భస్మాసురుడు శివుడి కోసం కఠోర తపస్సు చేసి తాను ఎవరి తలపై అయినా చెయ్యి పెడితే వారు భస్మమైపోయేలా శివుడి నుండి వరాన్ని పొందాడు. శివుడు ఇచ్చిన వరం పనిచేస్తుందో లేదో అనే అనుమానంతో దాన్ని శివుడిపైన పరీక్షించాలి అని శివుడి వెంట పడ్డాడు. అదంతా గమనించిన శ్రీ మహావిష్ణువు మళ్లీ మోహిని అవతారం ఎత్తి భస్మాసురుడికి కనిపించేలా నాట్యం చేయడం ప్రారంభించాడు. మోహిని అందానికి దాసోహమైన భస్మాసురుడు మోహిని ఎలా నాట్యం చేస్తే అలా తాను కూడా నాట్యం చేస్తూ మోహినిని అనుకరించాడు. అలా మోహిని అందాన్ని చూస్తూ చూస్తూ పరవశించిపోయిన భస్మాసురుడు నాట్యం చేస్తూ చేస్తూ మోహిని వశమైపోయాడు. మోహిని నాట్యం చేస్తూ తన తలపై చెయ్యి పెట్టుకోగానే భస్మాసురుడు కూడా ఆమెని అనుకరిస్తూ తన తలపై చెయ్యి పెట్టుకుని శివుడి వరప్రభావం వల్ల భస్మమైపోయాడు. మోహిని అందాన్ని చూసి విష్ణుమాయలో పడిపోయిన శివుడు మోహినిని అనుకరిస్తూ ఆమె వెంట వెళ్ళాడు. అలా వారి కలయిక వల్ల జన్మించిన అయ్యప్ప స్వామి హరిహరపుత్రుడు మాత్రమే తనని చంపాలి అని బ్రహ్మ నుండి వరాన్ని పొందిన మహిషిని సంహరించాడు. హరిహరపుత్ర అని కామెంట్ చేసి ఓం నమ శివాయ అని గట్టిగా చెప్పండి.